Welcome to R N R Study World. మనం ఈరోజు జనవరి twenty twenty five year twenty twenty ఫైవ్కి సంబంధించినటువంటి మనకి జనవరిలో వచ్చినటువంటి కన్ జీ జరిగినటువంటి విషయాలపైన ఇక్కడైతే మనం జీకే అండ్ కరెంట్ అఫైర్స్ గురించి అయితే తెలుసుకుందాం. సో ఈ వీడియోలో నేను ఎన్ని వీలైతే అన్ని విషయాలు అయితే మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఫస్ట్ వన్ చూడండి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇరవై ఆరవ గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ అండి మీకు తెలుసుంటే చూడండి, ఆన్సర్ వచ్చేసి C Sanjay Malhotra. Sanjay Malhotra. Next bit వచ్చి ప్రధాని మోడీ ప్రారంభించిన రైజింగ్ రాజస్థాన్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ యొక్క థీమ్ ఏమిటి? Invest in Rajasthan, B Rajasthan a hub for investment, C trade tourism and women's empowerment, D reflect and responsible ready. Answer ఏదే ఉంటుందండి? ఆన్సర్ వచ్చేసి option D reflect responsible ready. Next U B S billionaire billionaire ambitions report two thousand twenty ఫోర్లో నివేదించిన ప్రకారం భారతదేశంలో బిలియనీర్ల సంఖ్య ఎంత? సో ఇక్కడ ఇచ్చినటువంటి యూబీఎస్ బిలియనీర్స్ అంబిషన్స్లో ఇచ్చినటువంటి రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగులో నివేదించినటువంటి ప్రకారం భారతదేశంలో బిలియనీర్స్ సంఖ్య ఎంత అంటున్నారు. సో ఆప్షన్స్ వచ్చేసి option A one fifty three, B వచ్చి one ninety nine, C one eighty five, D two naught three. So answer వచ్చేసి option C one eighty five. So next question చూడండి, you nineteen Asia cup ఫైనల్లో ఏ దేశం యాభై తొమ్మిది పరుగుల తేడాతో భారత్పై విజయం సాధించింది? A Bangladesh, B Pakistan, C Sri Lanka, D Afghanistan. So మీకు ఇక్కడ స్పోర్ట్స్ మీద అవగాహన ఉన్నట్లయితే మీకు U nineteen Asia Cup finals అనేది మీకు ఇక్కడ అర్థమవుతుందండి. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మీకు option A Bangladesh. Next bit వచ్చి మూడు వందల కిలోల కంటే ఎక్కువ బరువున్న ప్రపంచంలోనే అతిపెద్ద బంగారు కడ్డీని ఎక్కడ ఆవిష్కరించారు? A Tokyo, B Zurich, C New York, D Dubai. Answer వచ్చేసి సి న్యూయార్క్.
సో ఇది ఫస్ట్ భారతీయుడు గురించి అండి. మొట్టమొదటి అనే విషయాలు మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ చూడండి, F I A Formula Two Constructors World Championship గెలుచుకున్నటువంటి మొదటి భారతీయుడు ఎవరు? ఎఫ్ఐఏ ఫార్ములా టూ కన్స్ట్రక్టర్స్ ఎవరు అనేసి మొదటి భారతీయుడు ఎవరు గెలుచుకున్నదనేసి అడుగుతున్నారు. ఆప్షన్ ఏ వచ్చి జెహన్ దుర్వాలా, బి కుష్ మైని, సి అర్జున్ మైని, డి నారాయణ్ కార్తికేయ. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మీకు ఆప్షన్ బి కుష్ మైని. పెట్రోలియం దిగుమతుల కోసం ఇటీవల ఆమోదించబడిన అదానీ కృష్ణపట్నం ఓడరేవు ఏ రాష్ట్రంలో ఉంది? A Andhra Pradesh, B Gujarat, C Karnataka, D Odisha. Answer వచ్చేసి answer A, option A Andhra Pradesh. I N S Tushil A project కింద అభివృద్ధి చేయబడింది? ఏ పదకొండు వందల ముప్పై నాలుగు పాయింట్ ఐదు, బి పదకొండు వందల ముప్పై ఐదు పాయింట్ ఆరు, సి పదకొండు వందల ముప్పై ఆరు పాయింట్ ఏడు, డి పదకొండు వందల ముప్పై మూడు పాయింట్ నాలుగు. ఏ ప్రాజెక్ట్ కింద అభివృద్ధి చేయబడింది? సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి పదకొండు వందల ముప్పై ఐదు పాయింట్ ఆరు. నెక్స్ట్ బిట్ వచ్చేసి చెస్ గ్రాండ్ మాస్టర్ను ఓడించిన అతి పిన్న వయస్కుడైనటువంటి భారతీయుడు ఆరిత్ కపిల్ ఏ నగరానికి చెందినవాడు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి న్యూఢిల్లీ. ప్రపంచ మానవ హక్కుల దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? ఏ నవంబర్ ఇరవై ఐదు, బి జనవరి పదహైదు, సి డిసెంబర్ పది, అక్టోబర్ ఇరవై నాలుగు. ఆన్సర్ వచ్చేసి సి డిసెంబర్ పది. భారత మహిళలకు you twenty మరియు you seventeen జాతీయ ఫుట్బాల్ జట్లకు చీఫ్ కోచ్గా ఎవరు నియమితులయ్యారు? A Joachim Alexandersson and B Lars Johnson, C Sven Carbon, D Eric Anderson. So answer వచ్చేసి జోమిక్ అలెగ్జాండర్సన్. అంతర్జాతీయ పర్వదిన దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటారు? ఏ డిసెంబర్ పది, బి డిసెంబర్ పదకొండు, సి డిసెంబర్ పన్నెండు, డి డిసెంబర్ పదమూడు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి డిసెంబర్ పదకొండు.
నెక్స్ట్ ట్వంటీ, భారతదేశపు మొట్టమొదటి హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ను ఏ సంస్థ పూర్తి చేసింది? A I I T Delhi, B I I T Bombay, C I I T Kanpur, D I I T Madras. Answer వచ్చేసి ఆప్షన్ డి ఐఐటి మద్రాస్. ఇరవై తొమ్మిది భాషల్లో యూట్యూబ్ ఛానళ్లను ప్రారంభించేందుకు ఎన్సిఈఆర్టీతో ఏ కంపెనీ భాగస్వామ్యం కలిగి ఉంది? చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. Option A Microsoft, option B Google, option C Apple, option D Amazon. So answer వచ్చేసి ఆప్షన్ బి గూగుల్. రెవెన్యూ కార్యదర్శిగా ఎవరు అదనపు బాధ్యతలు స్వీకరించారు? ఏ సంజయ్ మల్హోత్రా, బి శ్రీకృష్ణుడు, C Ajay Seth, D Rajesh Sharma. Answer వచ్చేసి A Sanjay Malhotra. India skills report రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఉపాధిలో ఐదవ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఇంపార్టెంట్ బిట్ అండి. ఉపాధిలో రెండవ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఏది? రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం. ఆప్షన్ ఏ రాష్ట్ర Maharashtra, B Delhi, C Karnataka, D Kerala. Answer వచ్చేసి ఆప్షన్ డి. నెక్స్ట్ బిట్, అతిపెద్ద భారతీయ డీల్గా ఏ కంపెనీ మూడు బిలియన్ల ఆఫ్షోర్ రుణాన్ని కోరుతోంది? Reliance Industries, B Tata Group, C Adani Group, D Bharti Airtel. So answer వచ్చేసి option A Reliance Indus Industries. Google యొక్క విప్లవాత్మక క్వాంటమ్ చిప్ పేరు ఏమిటి? Option A Quantum Leap, option B Willow, option C Quantum Core and option D Qubit Max. Answer వచ్చేసి ఆప్షన్ బి విల్లో. గ్రామీణ భారతదేశంలో స్టెమ్ విద్యను పెంచడానికి యూనిసెఫ్తో ఏ కంపెనీ భాగస్వామ్యం కలిగి ఉంది? Option A Tata, option B B M W, option C Mahindra, option D Toyota. Answer వచ్చేసి ఆప్షన్ బి బిఎండబ్ల్యూ. ఇవన్నీ ఇంపార్టెంట్ బిట్స్ అండి. ఓపెన్ ఏఐ ద్వారా ప్రారంభించబడిన ఏఐ ఆధారిత వీడియో జనరేటర్ పేరు ఏమిటి? Option A Sora, option B DALL-E, option C G P T four, option D Codex. Answer వచ్చేసి ఆప్షన్ ఏ సోరా.
నెక్స్ట్, రెండు వేల ముప్పై నాలుగు ఎఫ్ఐఎఫ్ఏ ఫిఫా ప్రపంచ కప్ను ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది? A Qatar, B Brazil, C Saudi Arabia, C Russia. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏంటండి, గెస్ చేశారా? Answer C Saudi Arabia. Next bit, C M C వేలూరులో సిఎస్సిఆర్ అభివృద్ధి చేసిన భారతదేశపు మొట్టమొదటి మానవ జన్యు చికిత్స ద్వారా ఏ పరిస్థితిని లక్ష్యంగా చేసుకున్నారు? Option A haemophilia A, option B haemophilia B, option C sickle cell anaemia, option D thalassemia G. So answer వచ్చేసి ఆప్షన్ ఏ హీమోఫిలియా ఏ. భారతదేశంలో ఆవు పాల ఉత్పత్తిలో అగ్రగామిగా మారనున్న రాష్ట్రం ఏది? వెరీ ఇంపార్టెంట్ బిట్ అండి. A Maharashtra, B Uttar Pradesh, C Tamil Nadu, D Punjab. Answer వచ్చేసి option B Uttar Pradesh. Next bit, Coca Cola తన ఇండియా బాట్లింగ్ వ్యాపారంలో ఎంత శాతం వాటాను జూబిలెంట్ భారతీయ గ్రూప్కు విక్రయించింది? Option A forty percent, option B thirty percent, option C fifty percent, option D twenty five percent. Answer వచ్చేసి option A forty percent. Solomon Islands water project కోసం ఇరవై ఐదు పాయింట్ నలభై ఐదు మిలియన్ల గ్రాంట్స్ ఏ సంస్థ ఆమోదించింది? ఒకటి ప్రపంచ బ్యాంకులు, B Global Environment Facility, C European Union, D Asia Development Bank. So answer వచ్చేసి option D Asia Development Bank. Next, Amaravati అభివృద్ధికి ఏడు వందల ఎనభై తొమ్మిది మిలియన్ డాలర్ల రుణాన్ని ఏ సంస్థ ఆమోదించింది? వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ అండి. ఏ ప్రపంచ bank, B Asia Development Bank, C అంతర్జాతీయ ద్రవ్యనిధి, డి ఐక్యరాజ్య సమితికి అభివృద్ధి కార్యక్రమం. ఆన్సర్ వచ్చేసి option B Asia Development Bank.
మహాకుంభం సందర్భంగా ఏ నగరంలో సాంస్కృతిక మంత్రిత్వ శాఖ కళాగ్రామం సాంస్కృతిక గ్రామాన్ని ఏర్పాటు చేస్తుంది? A Varanasi, B Haridwar, C Prayagraj, D Rishikesh. Answer వచ్చేసి సి ప్రయాగ్రాజ్. అంతర్జాతీయ తటస్థత దినోత్సవాన్ని ఏటా ఏ తేదీన నిర్వహిస్తారు? ఏ డిసెంబర్ పది, బి డిసెంబర్ పదహైదు అండ్ సి డిసెంబర్ ఎయిట్. ఇక్కడ జస్ట్ మిస్టేక్ అండి, ఒక సి అని రావాల్సింది బి అని పడింది. నెక్స్ట్ ఆప్షన్ డి డిసెంబర్ పన్నెండు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి డిసెంబర్ పన్నెండు. పదవ ప్రపంచ ఆయుర్వేద కాంగ్రెస్ ఎక్కడ ప్రారంభించబడింది? A Mumbai, B Dehradun, C New Delhi, D Kochi. Answer వచ్చేసి ఆప్షన్ బి డెహ్రాడూన్. ఏటా universal coverage health health coverage డేని ఏ తేదీన పాటిస్తారు? ఏటా universal health coverage day December fourteen, December twelve, December ten, December fifteen. Answer వచ్చేసి option B December twelve. Green steel టాక్సానమీలో పేర్కొన్న విధంగా భారతదేశం ఏ సంవత్సరం నాటికి నికర సున్నా లక్ష్యాన్ని సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది? Option A twenty forty, option B రెండు వేల యాభై, ఆప్షన్ సి రెండు వేల అరవై, ఆప్షన్ డి రెండు వేల డెబ్బై. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి రెండు వేల డెబ్బై నాటికి. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన ఎక్కడ ప్రకటించబడింది? A New Delhi, B Mumbai, C Bhopal, D Lucknow. Answer వచ్చేసి న్యూఢిల్లీ. మహిళా డ్రైవర్లు మరియు డ్రైవర్ల కోసం ప్రత్యేకంగా మోటో ఉమెన్ బైక్ ట్యాక్సీ సర్వీస్ను ఉబెరీ ఏ నగరంలో ప్రారంభించింది? A Mumbai, B Bengaluru, C Hyderabad, D Chennai. Answer వచ్చేసి ఆప్షన్ బి బెంగళూరు. లేజర్తో కూడిన ఉపగ్రహాలను ఉపయోగించి అంతరిక్ష వ్యర్థాలను పరిష్కరించేందుకు భారతదేశంలో ఏ దేశం సహకరిస్తుంది? A Japan, B America, C Russia, D Germany. Answer వచ్చేసి ఏ జపాన్.
యూనిఫామ్ సివిల్ కోడ్ యూసీసీని అమలు చేసిన భారతదేశంలో మొదటి రాష్ట్రం ఏది? A Gujarat, B Himachal Pradesh, C Uttarakhand, D Maharashtra. Answer వచ్చేసి ఆప్షన్ సి ఉత్తరాఖండ్. పదవ అంతర్జాతీయ అటవీ ప్రదర్శన ఆతిథ్య రాష్ట్రం ఏది? A Odisha, B Kerala, C Madhya Pradesh, D Rajasthan. Answer వచ్చేసి ఆప్షన్ సి మధ్యప్రదేశ్. అరవై ఏడవ జాతీయ షూటింగ్ ఛాంపియన్షిప్లో పురుషుల యాభై మీటర్ల రైఫిల్ త్రీ పొజిషన్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? A Aishwarya Pratap Singh Tomar, B Swapnil Kusha Kusale and C Abhinav Bindra, D Kiran Ankush Jadhav. Answer వచ్చేసి ఆప్షన్ డి కిరణ్ అంకుష్ జాదవ్. రెండు వేల ఇరవై ఐదులో ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలను ఏ రాష్ట్రం నిర్వహించనుంది? A Himachal Pradesh, B Uttarakhand, C Uttar Pradesh, D Madhya Pradesh. Answer వచ్చేసి option B Uttarakhand. World Tennis League season three ఆతిథ్య నగరం ఏది? A Dubai, B London, C Doha, D Abu Dhabi. Answer వచ్చేసి ఆప్షన్ సి దోహా. నెక్స్ట్, అసభ్యకరమైన కంటెంట్ ఉన్నందువల్ల సమాచార మరియు ప్రసార మంత్రిత్వ శాఖ ఎన్ని ఓటీటీ ప్లాట్ఫార్మ్లను నిషేధించింది? ఏ పది, బి పదహైదు, సి పద్దెనిమిది, డి ఇరవై. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి పద్దెనిమిది అండి. ఎయిటీన్ ప్లాట్ఫామ్స్ని అయితే ఓటీటీలో నిషేధించింది. తొమ్మిది గంటల స్పేస్ వాక్తో కొత్త గ్లోబల్ స్పేస్ వాక్ రికార్డ్ సృష్టించిన దేశం ఏది? అమెరికా, రష్యా, భారతదేశం, చైనా. సో ఆన్సర్ వచ్చేసి option D China. Travel and Tourism Development Index T T D I twenty twenty ఫోర్లో భారతదేశం యొక్క ర్యాంకింగ్ ఏమిటి? A forty, B forty one, C thirty nine, D thirty eight. Answer వచ్చేసి option C thirty nine, thirty ninth ప్లేస్లో ఉంది. అంతర్జాతీయ మానవ సంఘీభావ దినోత్సవాన్ని ఏటా ఏ తేదీన నిర్వహిస్తారు? డిసెంబర్ ఇరవై, జనవరి ఒకటి, అక్టోబర్ ఐదు, జూలై పదహైదు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ డిసెంబర్ ఇరవై.
ప్రపంచ బాస్కెట్బాల్ దినోత్సవాన్ని ఏటా ఏ తేదీన నిర్వహిస్తారు? డిసెంబర్ పదహైదు, డిసెంబర్ పద్దెనిమిది, డిసెంబర్ ఇరవై ఒకటి, జనవరి ఒకటి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి డిసెంబర్ ఇరవై ఒకటి. గోవా విమోచన దినోత్సవాన్ని ఏటా ఏ తేదీన జరుపుకుంటారు? డిసెంబర్ ఇరవై ఐదు, డిసెంబర్ పంతొమ్మిది, జనవరి ఇరవై ఆరు, ఆగస్ట్ పదహైదు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి డిసెంబర్ నైన్టీన్. భారతదేశపు మొదటి సరిహద్దు సోలార్ గ్రామం మసాలి ఏ రాష్ట్రంలో ఉంది? రాజస్థాన్, పంజాబ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి గుజరాత్. స్మైల్ కార్యక్రమం కోసం భారత ప్రభుత్వంతో మూడు వందల యాభై మిలియన్ డాలర్ల రుణ ఒప్పందంపై ఏ సంస్థ సంతకం చేసింది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ఆసియా అభివృద్ధి బ్యాంక్. ఇండస్ఇండ్ బ్యాంక్ మరియు మణప్పురం ఫైనాన్స్పై ఆర్బీఐ జరిమానాలు విధించడానికి ప్రాథమిక కారణం ఏమిటి? ఏ రెగ్యులేటరీ నిబంధనలు పాటించకపోవడం, బి మోసపూరిత కార్యకలాపాలు, సి వినియోగదారుల నుంచి అధిక ఛార్జీల వసూలు, D system down time. So దేనివల్లండి? Option A regulatory నిబంధనల్ని పాటించకపోవడం వల్ల. ప్రపంచ ధాన్య దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? December twenty one, December twenty five, జనవరి ఒకటి, నవంబర్ ముప్పై. సో ఆన్సర్ వచ్చేసి answer A December twenty one. Bordowali Bam Bilmukh పక్షుల అభర్యా అభయారణ్యం ఎక్కడ, ఏ రాష్ట్రంలో ఉంది? కేరళ, అస్సాం, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్. Option B Assam. Times black credit కార్డ్ని ప్రారంభించేందుకు టైమ్స్ ఇంటర్నెట్తో సహకరించిన బ్యాంక్ ఏది? H D F C, Axis, S B I, I C I C I. So answer వచ్చేసి ఆప్షన్ డి ఐసిఐసిఐ బ్యాంక్.